నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణ కేంద్రంలోనే ఉన్న వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన విద్యుత్ సమస్య మళ్లీ జరగకుండా వెంటనే పై అధికారులతో మాట్లాడి తొందరలోనే నూతనంగా సబ్స్టేషన్ ఏర్పాటు చేసి వాటి ద్వారా ప్రభుత్వ ఆసుపత్రిలో కరెంటు సరఫరా చేయాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో మరలా ఎలాంటి విద్యుత్ సమస్యలు రాకుండా పరిష్కరించాలని విద్యుత్ శాఖ అధికారులను ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఆదేశించారు.
ఫీవర్ మొన్న కిడ్నీ స్టోన్స్ ఉంటే పడిపోయింది, బాగా బ్లడ్ ఫీవర్ కాసింది. నిన్న నైన్ డేస్ బాగా ఫీవర్. Thank you అంటే మళ్ళీ ఇష్యూ అట్లున్నది రావాలి మళ్ళీ మీకు. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అని చెప్పి షిఫ్ట్ చేసి హరీష్ రావు గారిని వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. కానీ ఇది హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కాదు, దీనికి ఉన్న infrastructure only thirty bed hospital. First ఇక్కడ ప్లేసే తప్పు. మీరు చూస్తున్నారు డ్రైనేజ్ మీదకి వెళ్ళి వస్తున్నాము, ఆ రోడ్డు చిన్న రోడ్డు, అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాలంటే కూడా ప్రాబ్లం. అసలు ఇది కట్టడమే వాళ్ళ రియల్ ఎస్టేట్ కోసం కట్టిండ్రు తప్ప హాస్పిటల్ నిజంగా ప్రజల కోసం కాదు. మీరు అందరూ మిమ్మల్ని నేను అడుగుతున్నాను, నిజంగా జడ్చర్ల నుండి ఈ హాస్పిటల్ రావాలంటే ఆటో కిరాయిలు కూడా వాళ్ళకి ఎక్కువ. అదే జడ్చర్ల పాత హాస్పిటల్ కానీ అంత జాగున్నది, కాస్త అక్కడ కూడా బిల్డింగ్ కట్టవచ్చు. కానీ కావాలని వాళ్ళ రియల్ ఎస్టేట్ కోసము హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే అది కూడా గుంతల బొందల, ఇక్కడ వినాయకులు నిమజ్జనం చేసే దాంట్లో వాళ్ళ హాస్పిటల్ కట్టి ఈరోజు కరెంటు ప్రాబ్లం కానీ గంగపూర్ నుంచి లైన్ ఉన్నది. నిన్ననే డి గారితో మీరు పెట్టిన ప్రెస్ మీడియా వాళ్ళు మీరు పెట్టగానే డి గారితో మాట్లాడడం జరిగింది. ఈ లైన్ షిఫ్ట్ కావాలంటే దానికి కొంచెం ఎక్స్పెండిచర్ అవుతుంది, అది కూడా మన నిన్న లెటర్లో పెట్టడం జరిగింది. జడ్చర్ల ఫీడర్ నుండి దీనికి కనెక్షన్ తీసుకురావాలి తొందరగా, అప్పుడే ఈ ఇష్యూ సాల్వ్ అవుతుంది. దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు నాకు తెలుసు, అసలు ఫండే లేదు దీనికి. గత ప్రభుత్వంలో ఎలక్షన్స్ ముందు కోసం అని చెప్పేసి వచ్చి ఓపెన్ చేసింది. సూపరింటెండెంట్ గారు కూడా క్లియర్గా వివరణ ఇస్తారు. థర్టీ బెడ్ హాస్పిటల్ని కావాలని హండ్రెడ్ బెడ్ అని ఓపెన్ చేసి సూపరింటెండెంట్ గారికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏది తప్పనేది మనం తప్పనేదే చెప్పాలి. కానీ ఏడు నెలలు అవుతుంది మా ప్రభుత్వం కూడా వచ్చింది. నేను రాగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని చెప్పి కూడా సూపరింటెండెంట్ గారు నాకు డీటెయిల్స్ ఇస్తే నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. పదేళ్ళ మొత్తం ఖజానా అంతా నాకే ఇస్తారు, ఖజానానే లేదు కావాలంటే. ఇప్పుడు రైతు భరోసా కానీ దాని తర్వాత రుణమాఫీ కూడా చేయాలి చేస్తున్నాం ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల. ఖజానాలు అయితే రూపాయి లేదు. అయినా కానీ వచ్చే వారం సీఎం గారి రివ్యూ మహబూబ్నగర్లో ఉండబోతుంది. ఆ రివ్యూ నాడు ఖచ్చితంగా ఈ ఇష్యూ గురించి మాట్లాడి డెఫినెట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఫండ్స్ తీసుకొస్తాను. అదేవిధంగా మీరు కూడా మీడియా గారు రండి, పొలపల్లి ఎస్ఎస్జెడ్ ఇండస్ట్రీ వాళ్ళని కూడా పిలుస్తున్నాను. ఈ ఫ్యా ఈ హాస్పిటల్కి కూడా కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయమని చెప్పి తెలియజేస్తున్నాను.
ఏ ఇష్యూ ఉన్నా కానీ కూడా డెఫినెట్గా మేము స్పందిస్తాం. మేము దానిపైనే పనిచేస్తాం. మీరు పెట్టంగానే మేము ఏదో పండుకొని ఆ మెసేజ్ వచ్చిందని మాత్రం మేము చూడం. ఖచ్చితంగా మీరు పెట్టంగానే ఇమీడియట్గా నేను సిపిడిసిఎల్ ఆఫీస్ పోవడం జరిగింది, అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నైన్ క్రోర్ రూపీస్ మాకు కావాలి జడ్చర్లకి, లేకుంటే ఈ భారం అంతా రైతుల పైన పడుతుంది. ఈ ట్రాన్స్మిషన్ లైన్స్ కూడా షిఫ్టింగ్ కోసం, కనెక్షన్ కోసం దాంట్లో ఇది కూడా ఉంది. ఏది ఈ డి గారు ఈ హాస్పిటల్ కూడా జడ్చర్ల ఫీడర్ లైన్ కోసం కూడా ఎస్టిమేషన్ ఉందంట. కాబట్టి కొన్ని రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పవర్ ప్రాబ్లం కానీ సర్ప్లస్ పవర్ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, సర్ప్లస్ పవర్ ఉంది. ట్రాన్స్మిషన్ లైన్స్ ఇష్యూ వల్ల గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి ఈ ఇష్యూస్ వస్తున్నాయి. వాన పడంగానే ట్రిప్ అవుతుంది. ఈ ఇష్యూస్ ఈ ఒక్క దగ్గర కాదు, మొత్తం అన్ని మండలాల్లో ఉంది. నా ఇంటికి కూడా ట్రిప్ అవుతుంది. ఏమైనా చూస్తే చెట్లు పడిపోతున్నాయి. పాపం వాళ్ళు పోయి ఆ చెట్లు కొట్టాలని చూస్తే మళ్ళా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి చెట్లు కొట్టొద్దంట. మళ్ళీ సూపరింటెండెంట్ గారు మీరు లెటర్ రాయండి, నేను కూడా లెటర్ రాస్తాను. ఆ ప్రాబ్లం చాలా పెద్దది, నీళ్ళు వస్తే మొత్తం హాస్పిటల్ స్టెప్స్ వరకు వస్తాయి. కాబట్టి ఇమీడియట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయండి. అక్కడ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ ఒక హండ్రెడ్ ఫీట్ ఉంటే వీళ్ళు కాలువ పెట్టింది ఫిఫ్టీ ఫీటే, అంటే ఫిఫ్టీ ఫీట్ వచ్చి మళ్ళీ హండ్రెడ్ ఫీట్ అవుతుంది బ్రిడ్జ్. అంటే బ్రిడ్జ్ ఎంత అయితే హండ్రెడ్ ఫీట్ కట్టినారో అంత ఫీటు కాలువ ఉండాలి అక్కడ. నేను కూడా చూస్తాను కదా, ఆ రోజు నేను కూడా దిగినాను, మీరు అందరు వచ్చినారు, ఆ నీళ్ళలో దిగినాను నేను, నేను కూడా చూస్తాను, నేనే సాక్ష్యం దానికి. కానీ ఇంత నిర్లక్ష్యంగా ఆ బ్రిడ్జ్ని కూడా అంత సగం చేసిండ్రంటే ఇంకా మీకు అర్థమవుతుంది రియల్ ఎస్టేట్ దందా వాళ్ళు ఎంతవరకు గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తుందని. ఇదే కాక ఎట్లా మీరు మీడియా మిత్రులు మీరు ఇక్కడ ఉన్నారు, మొన్న వచ్చింది పేపర్లో భూదాన్ భూమి జరిగిందని నేను ఇమీడియట్గా కలెక్టర్ గారికి మెసేజ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏంటంటే నా భూమి కూడా ప్రొహిబిటెడ్లో పడ్డది. నేను కొన్న తొమ్మిది వందల గజాలు ఎమ్మెల్యే అవుతున్నా ఒక ఇల్లు కట్టుకోవాలని చెప్పి సంవత్సరం కిందనే నేను తొమ్మిది వందల గజాలు వెంచర్లా కొన్నాను. కొన్నప్పుడు నేను అన్ని చెక్ చేయించుకున్నాను, అది భూదాన్ భూమి కాదు, పట్టా భూమి అని నేను కొన్నాను. రెండు ఎకరాలు భూదాన్ భూమి క్లియర్ చేసుకునే దానికి ఈ పద్నాలుగు ఎకరాలు ప్రొహిబిటెడ్ పెట్టి ఆ టూ ఎకర్స్ క్లియర్ చేసుకున్నాను. అది కలెక్టర్ గారు చెప్పినాను, దానిపైన కూడా కంప్లైంట్ ఇస్తాను. ఒకవేళ నాది గిట్లా నిజంగానే భూదాన్లు ఉంటే నా తొమ్మిది వందల గజాలు గవర్నమెంట్ రిటర్న్ చేస్తాను. కానీ అది కాదు, అది పట్టా ల్యాండ్. ఒకవేళ కలెక్టర్ గారు నాది కూడా ఉన్నదని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నా తొమ్మిది వందల గజాలు నేను రిటర్న్ చేస్తాను. చాలా భూదాన్ భూములే ఆల్రెడీ ఒక మన కాన్స్టిట్యున్సీకి ఈ లైన్స్ ఇష్యూస్ ఉన్నాయి. నేను మొన్న పోయి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది. ఇక్కడ కరెంటు ప్రాబ్లం నిజంగానే ఉన్నదా లేకుంటే ఎందుకు ట్రిప్ అవుతుందని చెప్పి. మన చర్చలకు వస్తే ఇష్యూ మనకి స్టేట్లో ఈరోజు సర్ప్లస్ పవర్ ఉంది, కానీ ఇష్యూ పవర్ డ్రాప్స్ ఎక్కడ వస్తున్నాయి అంటే గత పది సంవత్సరాల నుండి, అంటే నేను ఇక వాళ్ళది అయిపోయింది వాళ్ళ గురించి నేను విమర్శిస్తలేను, కానీ గత సం పది సంవత్సరాల నుండి ట్రాన్స్మిషన్ లైన్స్ కానీ పోల్స్ కానీ మనకి ఫండ్ రాక ఎక్కడ మరమ్మతులు జరగలేదు, ఎక్కడ లైన్స్ షిఫ్టింగ్ కూడా జరగలేదు. మన తిమ్మాపూర్ ఫీడర్ కానీ కంప్లీట్ అయ్యి ఉంటే ఈరోజు జడ్చర్ల కరెంట్ ప్రాబ్లమే ఉండకపోతుంది. తిరుమలాపూర్ నుంచి వాళ్ళ కాంట్రాక్టర్లను పెట్టుకుంటే పైసలు తీసుకొని పారిపోయినారు. ఇది నేను లాస్ట్ టైం అసెంబ్లీలో కూడా మాట్లాడినాను. ఆ లైన్ వస్తే నేను ఎస్సీ గారు ఉన్న దానిపైన వివరిస్తారు. ఆ లైన్ ఫీడర్ కంప్లీట్ అయితే మనకి జడ్చర్లకు ప్రాబ్లం. నిన్న నాకు జ్వరం ఉండి నాకు ప్రాబ్లం ఉంటే కూడా నిన్న నేను సిపిడిసిఎల్ ఆఫీస్ పోయినాను, టీజీ సిపిడిసిఎల్ ఆఫీస్కి. జడ్చర్లకి వెంటనే one thirty two K V sanction చేయమని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న డైరెక్టర్ గారు డీతో కూడా మాట్లాడారు మీతో నిన్న. అయితే మనకి స్పే ప్లేస్ ఉంది, ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉండాలి. ఆల్రెడీ మన ఆఫీస్లో జడ్చర్ల ల్యాండ్ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఎస్సీ గారు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి one thirty two K V line మనకి జడ్చర్లకు వస్తే జడ్చర్ల పట్టణం కానీ చుట్టుపక్కల మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అట్లనే one thirty two K V line ఇంకోటి సబ్ స్టేషను మనకి కొల్లూరు కూడా కావాలి, అది కూడా చెప్పినాను. ఇంకొకటి పెద్దాయపల్లి కాడ కూడా ఫైవ్ ఎకర్స్ ఉంటే అక్కడ కూడా వస్తే నా కాన్స్టిట్యున్సీలో ఈ మూడు one thirty two K V line వస్తే ఆల్రెడీ మిడ్జిలో ఉన్నది one thirty K V sub station వస్తే మనకి పవర్ ప్రాబ్లం ఉండదు. అదే కాకుండా డి గారి ఇన్ఫర్మేషన్ మొన్న రివ్యూ మీటింగ్ పెట్టిన తర్వాత ప్రతి ఇంటిపై నుంచి కొన్ని లైన్స్ ఉన్నాయి, లైన్స్ తీయమని చెప్పి రైతులు కానీ ఆ ఇంటి మనుషులందరూ నాకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని గురించి నేను తీసుకొని ఇస్తాను. దాని తర్వాత వాళ్ళు చేయకుంటే మీరు క్వశ్చన్ చేయండి. కరెంట్ మాత్రము సాల్వ్ అయిపోతే రెండు లైన్ ఇప్పించేస్తున్నాము. ఒకవేళ జడ్చర్ల పవర్ ఏమైనా కట్ ఏమైనా ఇంటరప్షన్ ఫైవ్ మినిట్స్ వచ్చినా కానీ గంగపూర్ ఫీడర్ నుంచి వాళ్ళు స్విచ్ ఓవర్ చేసుకునే దానికి ఆప్షన్ ఇవ్వమని చెప్పినాను. సో ఇప్పటి నుంచి కరెంట్ ప్రాబ్లం ఉండదు. ఇంతకుముందు కూడా ఏదో వేడి నీళ్ళు లేవు అవి లేవు అని చెప్పేసి చిన్న చిన్నవి కూడా దాంట్లో వస్తున్నాయి. అంటే నన్ను బద్నాం చేయాలన్నా గవర్నమెంట్ని బద్నాం చేయాలన్నా నాకు అర్థమైతలేదు. కానీ మీరు ఎంత రాస్తే ఇప్పుడు ఆ ఉడుకు నీళ్ళు కూడా ఎక్కడ దొరుకుతుందో ఎట్లా చేయాలో కూడా మాట్లాడు.
On average more than five hundred per day, ఐదు వందల పైన ఓపీ ఉంటుంది. ఐపీ వచ్చేసి దాదాపు యాభై అరవై మంది ఐపీ అవుతున్నారు. కింద ఐపీ పేషెంట్లకు సరిపోకపోతే పైన కూడా వార్డు చేశాను. ఆ పైన వార్డు చేయడంతో కిందికి పైకి స్టాఫ్ నర్సులు వాళ్ళకి కూడా పైన డ్యూటీ వేశాము. తర్వాత వచ్చేసి ఒకటి మాకు కావాల్సిన స్టాఫ్ అంటే క్యాడర్ స్ట్రెంత్ ఇంకా రావాలి. ఆ క్యాడర్ స్ట్రెంత్ ఇంకా వచ్చేసిన తర్వాత hundred bed hospital cadre strength వచ్చిన తర్వాత మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు సర్వీసెస్ హండ్రెడ్ పర్సెంట్ అందజేస్తాం. Thank you. ఇంకొకటి ఏమంటే స్టాఫ్ నర్సులు ఇచ్చారు గవర్నమెంట్ పదహారు మందిని, దానివల్ల కాస్త సర్వీసెస్ ఇంప్రూవ్ అయినాయి. రెండోది వచ్చేసి శానిటేషన్ వాళ్ళని కూడా ఇచ్చారు, అది కూడా ఇంప్రూవ్ అయింది ఇప్పుడు. కాబట్టి only doctor strength, paramedical staff staff వాళ్ళు మాత్రం వచ్చేస్తే మిగతా స్పెషాలిటీస్ వైజ్ కూడా మిగతా మేము అడ్జస్ట్ చేయగలము, సర్వీస్ చేయగలము. కాకపోతే డాక్టర్స్ మాత్రం రావాలి. డాక్టర్స్, స్టాఫ్ నర్సెస్, ఇంకా పారామెడికల్ స్టాఫ్ ఇంకా రావాలి. మాకు మామూలుగా వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ ఉండాలి ఇక్కడ. వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ ఉండకుంటే ఇక్కడ మాకు దగ్గర ఉండేది థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. థర్టీ ఫోర్ ఈ ఈ మధ్యలో ఒక పదహారు మందిని స్టాఫ్ నర్సులు ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ మెంబర్స్ అయినారు. ఇంకొక మాకు eighty seventy three members deficit ఉన్నారు. డెబ్బై ఏడు మంది అంటే మోర్ దాన్ హాఫ్ ఇవ్వాలి కాబట్టి ఆ మిగతా వాళ్ళు వస్తే కూడా మాకు ఇబ్బంది ఏమి ఉండదు. మేము సర్వీసెస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాము. మా దగ్గర గైనిక్ డిపార్ట్మెంట్ బాగా నడుస్తుంది, పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ రెండు బాగా నడుస్తున్నాయి. మిగతా డిపార్ట్మెంట్ జనరల్ మెడిసిన్ ఒకే అబ్బాయి ఉన్నాడు, అది కూడా కాంట్రాక్ట్లో ఉన్నాడు. మిగతా వాళ్ళంతా ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్లోనే ఉన్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్ మేము ఎనిమిది తొమ్మిది మంది మాత్రమే ఉన్నాం, ఇంక్లూడింగ్ డెంటిస్ట్ కలుపుకుంటే. అది జరిగేది.
అల్టిమేట్ ఏంటంటే ఇన్ఫ్రా మ్యాన్ పవర్ లేదు.
కాబట్టి మ్యాన్ పవర్ డెబ్బై మూడు మంది కావాలి.
డెబ్బై మూడు మంది డెబ్బై మూడు మందా డెబ్బై మూడు మంది కావాలి, డాక్టర్స్ కావాలి. ఏమీ లేకుండానే ఓపెన్ అయింది హాస్పిటల్. అది తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడు నాది. మన గవర్నమెంట్ ఉన్నది, నేను ఇక్కడ ఎమ్మెల్యే కాబట్టి నాది బాధ్యత. నేను ఎవరిని ఇంకా మాట్లాడను, ఏడు నెలలు అయిపోయింది, వాళ్ళ గురించి ఇంకా మాట్లాడను, వాళ్ళు చేసింది అందరికి తెలుసు. ఇప్పుడు నేను చేయాలి, వాళ్ళు చేయలేదు చేయలేదని ఇంకా మాట్లాడను. ఇప్పుడు ఇది నా బాధ్యత. నేను పోయి మాట్లాడి ఆ డెబ్బై మూడు మంది ఎట్లా ఫిల్ ఫిల్ కావాలో ఇక్కడ అది నేను సీఎం గారితో మాట్లాడి, హెల్త్ మినిస్టర్ మన ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారితో కూడా మాట్లాడి అది తొందరగా అలాట్మెంట్ అయ్యేటట్టు నేను చూసుకుంటాను. అది నా బాధ్యత.
సార్, ఇప్పుడు ఇష్యూ మొత్తము డాక్టర్స్ పనిచేయట్లేదు అని ఎక్కడ రాదు సార్.
కాదు, అట్లా కాదు, నేను ఏమంటున్నా సర్వీస్
సర్వీసెస్ చేస్తున్నారు సార్. ఇప్పుడు ఈరోజు వచ్చిన ఆరోపణలు నిన్న మొన్న కరెంటు పోయింది, ఇంటరప్షన్ త్రీ అవర్స్ అని, దాని తర్వాత ఈ వాటర్ లేదని ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్నాయి కదా.
అవును, మళ్ళీ కట్టిన పొజిషనే తప్పు, కట్టిన బిల్డింగే తప్పు, కట్టిన ఏరియా తప్పు, కనెక్షన్ కూడా కావాలని తొందర తొందరగా ఓపెన్ చేసింది తప్పు.
డాక్టర్స్ డాక్టర్స్ సర్వీసెస్ మీద ఏడలేదు కాదు సార్, కాదు సార్, సర్వీసెస్ డాక్టర్స్ చేస్తున్నారు సార్.
అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న తర్వాత షిఫ్ట్ కావాలి.
వాళ్ళ వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బంది పేషెంట్స్ ఉంటే అప్పుడు చేయండి. వాళ్ళు సర్వీసెస్ చేస్తున్నారు.
నేను అదే చెప్పినా కదా, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఎట్లా చేస్తారంటున్నా.
కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ త్రీ అవర్స్ లేదన్నారు కదా కాదు సార్.
కరెంటు త్రీ అవర్స్ కాదు, మా దగ్గర ట్వంటీ మినిట్స్ కరెంటు మాత్రమే మిస్ అయింది. అది కూడా డీజిల్ తెచ్చి వేసే లోపుగా. దానికి మాకు టూ ఇన్వర్టర్స్ ఉన్నాయి. రెండు ఇన్వర్టర్లో ఒక one and half hour backup ఇచ్చింది, మిగతాది జనరేటర్ ఇచ్చింది. ఆ జనరేటర్లో డీజిల్ అయిపోయేటప్పుడు లాక్ పడేటట్టు ఇప్పుడు ఆటోమేటిక్ జనరేటర్స్ వచ్చింది. మా దగ్గర ఉండే generator one twenty five K V generator పెద్ద కెపాసిటీ ఉండేది. పది లీటర్లు వేస్తే జనరేటర్ ఎత్తుకోదు, కనీసం మినిమం ముప్పై లీటర్లు వేస్తేనే ఎత్తుకుంటుంది అది.
పదకొండు పదిహేనుకు జనరేటర్ స్టార్ట్ చేసి నేను ఇక్కడనే ఉన్నాను, ఆ రోజు మొత్తం ఇక్కడనే ఉన్నా. అడిగితే డీజిల్ లేదు, డీజిల్కు డబ్బులు లేవని చెప్పేసి ఆ రోజు నైట్ డ్యూటీ ఉన్న డాక్టర్ చెప్పారు.
లేదు సార్, అది డీజిల్ మనం అయిపోయే టైంలో డీజిల్ లేదని పంపించాం సార్ అతన్ని.
పంపించారు.
వచ్చేలోపు.
లేదు లేదని చెప్పారు. నా దగ్గర వాయిస్ రికార్డింగ్ ఉంది, ముందర పెట్ట కూడా.
పెట్టేస్తాం.
డీజిల్ బ్యాకప్ ఆల్రెడీ ఇచ్చిందండి.
మేము పదకొండు పదకొండున్నర వరకు ఇక్కడే ఉన్నాం మేము.
సార్, ఇన్వర్టర్ పనిచేస్తుందా? ఇన్వర్టర్ పనిచేస్తుందా?
ఆ ఇన్వర్టర్లు ఇంకొక చిన్న ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఇన్వర్టర్లకు మనకు గవర్నమెంట్ మొన్న వచ్చి చూసుకొని ఫైవ్ ఇన్వర్టర్స్ శాంక్షన్ చేశారు సార్.
ఆపరేట్
అవి కూడా వస్తున్నాయి షార్ట్లీ. అవి వస్తే ఈ ప్రాబ్లం కూడా మిగతా సాల్వ్ అయిపోతుంది. ఒక ఫైవ్ ఆల్రెడీ టిఎస్ఎంఐడిసి ఇంజనీర్ వచ్చి ఎస్టిమేట్ చేసుకొని ఫైవ్ ఇన్వర్టర్స్ కావాలి నాకు అనేది మొత్తం చూపించాం సార్.
అంటే అవి మీకు అప్రూవల్ వచ్చేసింది.
మిగతా ఈ ఈ ప్రాబ్లం నెక్స్ట్ టైం వచ్చే ఛాన్సే ఉండదు. ఆ ఫైవ్ ఇన్వర్టర్స్ కూడా నేను హర్ష అని టిఎస్ఎంఐడిసి ఇంజనీర్ ఉన్నారు, ఆయనతో మొన్న కూడా మాట్లాడినా, రెగ్యులర్గా టచ్లో ఉన్నాను. ఆ ఇన్వర్టర్స్ వస్తే అయిపోతుంది.
సార్, ఇంకోటి water problem.
Water problem sir, water కావాలి సార్. ఇదేమంటారు, నల్లాలు డ్రింకింగ్ వాటర్ ఒకటి పంపించాలి నేను
ఇవ్వండి మీరు. నేనేమంటున్నా, నేను వచ్చినప్పుడే మీరు చెప్పకండి. మీ ముందే ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి.
సార్. ఆ వాటర్ ప్రాబ్లమ్ ఇప్పుడు రాకుండా మేము ఏం చేసామంటే, చిన్న పైప్ ఇచ్చారు. అయితే ఇక్కడ డయాలసిస్ సెంటర్ కూడా ఉంది. డయాలసిస్ సెంటర్ ఉన్న తర్వాత ఇక్కడ ఉన్న వాటర్ను టెస్ట్ చేస్తే, బయాలజికల్ టెస్ట్ చేస్తే, అంటే ల్యాబ్ పంపిస్తే దాంట్లో కాస్త ఆర్గనైజేషన్స్ బ్యాక్టీరియా పాజిటివ్ ఉందని చెప్పడంతో మేము ఆ నీళ్లు కూడా పేషెంట్స్కు తాగనీకి ఇస్తలేము, వాడుకునే దానికి ఇస్తున్నాము. వాడుకునే దానికి సఫిషియెంట్ వాటర్ ఉంది, తాగేదానికి మేము తెప్పిస్తున్నాం, మినరల్ వాటర్ తెప్పిస్తున్నాం, బబుల్స్ తెప్పిస్తున్నాం. ఆ బబుల్స్ ద్వారా ఇప్పటిదాకా సప్లై చేస్తున్నాం.
సప్లై చేయాలని
వేడి వేడి నీళ్ళు సప్లై అయితే
గర్భిణీలకు వేడి నీళ్ళది ప్రాబ్లం అని వచ్చింది.
చూద్దాం, నేను ఆప్షన్ ఏమైనా ఉన్నాయి.
అది ఏమంటారు, అది ఉండదు సార్.
సార్. మీరైతే ఇంకా మీ బాధ్యతగా చేస్తారు
నా బాధ్యతను తీసుకోవాలి, మళ్ళీ ఇంకోలా తీసుకుంటాను. నేను కూడా వాళ్ళ మీద నూకలేను కదా, వాళ్ళకి తెచ్చిస్తే వాళ్ళు చేస్తారు. నా బాధ్యతనే తీసుకుంటాను. డెబ్బై మూడు మంది స్టాఫ్ని తీసుకురావాలి.
డాక్టర్స్ కానీ.
నేను మినిస్టర్ గారికి ఆల్రెడీ మేము లెటర్ ఇచ్చినాం. ఇది ఎలక్షన్ ముందు కోడ్ వచ్చింది, అప్పుడే చెప్తే పోయి అప్రూవల్ తీసుకున్నాము. డాక్టర్స్ ఇవన్నీ రిక్రూట్మెంట్ ముందు కాలేదు, రిక్రూట్మెంట్ కావాలి. నర్సెస్ రిక్రూట్మెంట్ కాగానే మనకి ఇచ్చినారు. అసెంబ్లీ ముందే నేను పోయి మాట్లాడినప్పుడే సూపరింటెండెంట్ గారు నర్సెస్ ఎంతమంది ఇచ్చినారు? ఎయిటీన్, పదహారు మంది.
పదహారు సార్.
నేను వచ్చిన తర్వాత పదహారు మంది నర్సెస్ నేను మాట్లాడిన తర్వాత నర్సెస్ ఇచ్చారు అసెంబ్లీ మాట్లాడిన తర్వాత.
మీరు మాట్లాడండి సార్, మీరు అసెంబ్లీలో
ఇప్పుడు మనకు డాక్టర్స్ కావాలి. డాక్టర్స్ కోసం నేను ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చిన, ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నది, మినిస్టర్ గారి దగ్గర ఉన్నది.
మినిస్టర్ గారు కూడా
మినిస్టర్ గారి మీ ఒక్క దగ్గర కాదు, అన్ని హాస్పిటల్లో డాక్టర్స్ అవసరం, అంతటా రిక్రూట్మెంట్ చేయాలి. అది స్టేట్ పాలసీ. ఖచ్చితంగా మినిస్టర్ గారు సీఎం గారితో మాట్లాడి మనకి ఇస్తా అని చెప్పినాడు. నెక్స్ట్ వీక్ సీఎం గారు కూడా రివ్యూకి మహబూబ్నగర్ వస్తారు. ఖచ్చితంగా ఈ ఇష్యూ పైన మాట్లాడతాను, అప్రూవల్ తీసుకుంటాను.
సార్, ఇంకోటి రోడ్డు ప్రధాన సమస్య సార్. దాన్ని హైట్ చేయాలి.
ఈ రోడ్డు ఒక కరెక్ట్ రోడ్డు వే రావడం.
ఇక్కడికి ఇన్స్పెక్షన్కి కలెక్టర్ గారు తొందరగా రాబోతున్నారు. డబుల్ బెడ్రూమ్కి హాస్పిటల్కి కూడా. ఆ ముందున్న ల్యాండ్లది నేను ఎంఆర్ఓ నడితే ఈ రోజు వరకు డేటా ఇవ్వలేదు. ఎందుకు ఇస్తలేడో నాకు తెలియదు. ఆయన కూడా ఫైల్ దాపెట్టుకున్నా లేదో నాకు తెలియదు. కానీ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఒకవేళ అసైన్ ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ డైరెక్ట్ లైన్ రోడ్ తీసుకుంటాం. అది నేను ముందు కూడా చెప్పినాను, కట్టుబడి ఉన్నాను. ఒకటే తెలియాలి, ఇంకా నాకన్నా ఎక్కువ మీకే తెలుసు అది అసైన్ భూమియా పట్టా భూమియా. మిమ్మల్ని అడుగుతున్నా, ప్రెస్కు మీకే తెలుస్తుంది అది అసైన్ భూమియా పట్టా భూమియా. అసైన్ భూమియా చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి కదా.
అసైన్డ్ కాదన్న, అసై అసైన్డ్ భూములు ఉన్నాయి కానీ దాన్ని ఏడ ఉన్నాయి ఏం కాదని ఎవరు చెప్పాలి?
అది కలెక్టర్ గారు వచ్చి చెప్తలేడు కదా, చెప్తలేడు.
ఎంఆర్ఓ చెప్పాలి, ఎంఆర్ఓ చెప్పాడు.
నేను ఓపెన్గా చెప్తున్నా, చెప్తలేడు.
అసలు ఉన్న ఎన్ఓసి ఇచ్చేసి నా చేతులకి వెళ్ళి బయటికి పోయినట్టే కదా.
నాకు విసుకొచ్చేసింది, నాకు విసుకొచ్చేసింది, నాకు విసుకొచ్చేసింది.
ఇప్పుడు ఈడ భూదాన్ ఒకటి ఉన్నది, అది రెండున్నర ఎకరాలు అది పోయింది.
కొంతమంది కరప్షన్ వల్ల పేదవాళ్ళు బాధపడుతున్నారు. నేను మొన్న ఎంఆర్ ఆఫీస్ పోయింది కూడా, అక్కడ పోయి ఏం జరుగుతుందని చూస్తే దానికి కూడా నేను రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళ యూనియన్ ఒకటే కోరుతున్నాను, దయచేసి ఇలాంటి వాళ్ళని కరప్షన్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయకండి. మీ డిపార్ట్మెంట్ మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నారు, నో డౌట్ మంచోళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది కరప్టెడ్ వాళ్ళ వల్ల దానికి కూడా మీరు సపోర్ట్ చేస్తే ప్రజలలో నెగిటివ్ పోతుంది. కాబట్టి కొంచెం ఆలోచించండి. రెండు వందల కోట్ల పైన ఉంది ఆ ఆర్ఐ. ఒక అది ఒక రైతు నా ముందే ఆ ఆర్ఐని ఆ రోజు నాకు వీరాసత్తు మా నాయన పేరు నుంచి నా మీదికి చేయమంటే లక్ష రూపాయలు అడిగిండని ముఖం పట్టుకొని అడిగిండు. ఒక్కరన్నా చెప్పండి ఆయన మంచోడంటే నేను పోను, ఎవరి జోలికి పోను, నేను పోను, మంచోళ్ళ దగ్గరికి నేను పోను, చెడ్డ వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా పోతాను, ఖచ్చితంగా పోతాను, ఎవరు ఆపినా వినను, మార్పు అన్నం మార్పు తీసుకొస్తాను, దానికి మీ సహకారం కావాలి. ఇంకా ముందులాగానే భూదాన్ భూములు ఇంకా అసైన్ భూములు ఇంకా దోచుకోవాలంటే నేను ఒప్పుకోను. మొన్న గౌడ్ సాబ్ది పెద్ద అయినది సీనియర్ సిటిజన్ది ప్లాట్ కబ్జా చేసుకున్నారు, ఇప్పించిన దగ్గరుండి లీగల్గా ఇప్పించినాను. మున్సిపల్ కమిషనర్ పోయినారు, అందరు పోయి ఆ పెద్ద మనిషి భూమి ఇస్తే కళ్ళకి నీళ్లు పెట్టుకున్నాడు. ఐదేళ్ల నుంచి తిరిగితే నన్ను ప్లాట్లకు రానియలేదు, దౌర్జన్యం చేశారు, నన్ను కొడితే వచ్చినారు, పెద్ద మనిషి అని కూడా చూడలేదని చెప్పినారు. అట్లాంటిది లీగల్కి ఇప్పించిన, కావాలంటే నేను కూడా గుండాలను పెట్టగలుగుతాను, రాత్రి రాత్రి పొజిషన్ ఇప్పగలుగుతాను. కానీ ఆ పని కాదు, గవర్నమెంట్ ఉన్నాం, లీగల్గా పోతాను. లీగల్గా తప్పు ఎవరున్నా కానీ వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. మట్టి అంటున్నారు, ఇసుక అంటున్నారు, మీరు పెట్టగానే కలెక్టర్ పెడతానే ఉన్నాను. ఎవరు కొడుతున్నారా మట్టి ఇసుక? టీఆర్ఎస్ వాళ్ళే కదా, వాళ్ళ టిప్పలే నడుస్తున్నాయి, వాళ్ళ జేసీబీలే నడుస్తున్నాయి.
మళ్ళా ఎమ్మెల్యే ఎక్కడ ఉంది? ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే అంత మేనేజ్ చేసుకుంటున్నారు కింద. చాలా మార్పులు ఉంటాయి ఈ మూడు నెలల. అసెంబ్లీలో మాట్లాడబోతున్నాను, ప్రతి అంశంపై, చర్చల అంశంపై మాట్లాడతాను. ఇప్పుడు చెప్పను, అక్కడ వినండి మాట్లాడినప్పుడు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎట్లాంటి ఎమ్మెల్యే వచ్చిందని చెప్పి. Thank you.
Sir, మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది, చాలా బాగా ఉంది ఇప్పుడున్న పరిస్థితి, చాలా స్ట్రక్చర్ ఉంది.
స్ట్రక్చర్ ఉంది.
దీన్ని మాలాంటి వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు, రెగ్యులర్ వస్తాం, మేము కూడా వస్తాం. కాకపోతే ఇది ప్రజలకు సేవలు అందించే ఇంకా మెరుగైన సేవలు చేస్తుంది.
ఇప్పుడు నేను కూడా చెక్ చేయించుకుంటాను, నాకు కూడా జ్వరం ఉంది, కిడ్నీ స్టోన్స్ ఉంటే మొన్న పడిపోయింది, ఏదో బయటపడ్డా, దాని తర్వాత ఇప్పుడు ఫీవర్ ఉంది, కాఫ్ ఉంది.
ఆర్థో ఒకటి లేదు సార్, ఆర్థో లేదు, ఆర్థో
నేను కూడా ఇక్కడనే చెక్ చేయించుకొని వాళ్ళ దగ్గర మెడిసిన్స్ తీసుకొని పోతే ఎమ్మెల్యే ఫ్రీయా లేకుంటే ఎమ్మెల్యే రావచ్చు కదా,
చిన్న యాక్సిడెంట్ అయితే
డాక్టర్ హాస్పిటల్
ఎమ్మెల్యే రావచ్చు కదా, నాకు ట్రీట్మెంట్ ఆర్డినరీ ఎట్లా ఇస్తా నాకు ఏమని చెప్తా.
సార్ ఆర్థో ఒకటి, ఆర్థో డాక్టర్ లేదు సార్, ఉన్నారా సార్?
ఎవరు ఆర్థో లేరు,
ఆడుతూ ఆడుతూ.
సార్ ఒకటి చిన్న
అదే కదా, డాక్టర్స్ లేరు,
డాక్టర్స్ లేరు.
యాక్సిడెంట్ అయినా ప్రాబ్లం అవుతుంది,
డాక్టర్స్ లేరు. డెబ్బై మూడు మందిలో డాక్టర్స్ ఎక్కువ.
ఒక్కరు చేయండి సార్, ఎవరినైనా ఇన్ఛార్జ్ అయినా పెట్టండి.
అది పాలసీ మ్యాటర్ అండి. పాలసీలో ఏముంటుందంటే మనకి మన హాస్పిటల్కి ఎలిజిబిలిటీ ఉన్న పోస్టులే ఇస్తారు, వేరే పోస్టులు ఇవ్వ ఇచ్చేదానికి రాదు.
ఆర్థో ఉంది సార్.
ఆర్థో పోస్ట్ అయితే లేదు ఇక్కడ. తర్వాత జనరల్ సర్జరీ ఉంది. జనరల్ సర్జరీ వాళ్ళని మేము అడుగుతున్నాం, బయట ఎవరు దొరకలేదు. మేము ట్రై చేస్తున్నాం బయట ఉన్న వాళ్ళని. ఒక ఒకతను వస్తానని చెప్పాడు, మళ్ళీ అతను బయట ప్రైవేట్ ఏదో ఎక్కువ ఇస్తారని వెళ్ళిపోయారు. మేము వన్ ల్యాక్ ఇస్తాం. ఇక్కడ ఓపీ చూసి అక్కడ పోస్ట్ మార్టం చేయాల్సి వస్తుంది. అది కూడా త్వరలో సెట్ అయిపోతుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్లో నాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది అంతవరకు కాస్త ఓపిక పట్టండి. ఎందుకంటే ఇక్కడ ఓపీ చూస్తున్నప్పుడు అక్కడ పేషెంట్ని పోస్ట్ మార్టం చేయాలంటే ఇక్కడ వదిలేస్తే ఇక్కడ కూడా చేస్తారు. ఇక్కడ పోయి అక్కడ పోతే కనీసం వన్ అవర్ పడుతుంది మాకు. క్లీన్ చేయాలా, పైనుంచి కింది వరకు తీయాలా, విసరా తీయాలా, విసరా తీసి అన్ని లోపల పెట్టాలా, దాన్ని మళ్ళీ ఎఫ్ఎస్ఎల్కి పంపించేది ఉంటే ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి మళ్ళీ దాన్ని అంతా సెట్ చేసి అన్ని పెట్టి పోవాలి. కాబట్టి మాకు కొంత వన్ అవర్ టైం పడుతుంది. ఆ వన్ అవర్ టైంలో డాక్టర్ లేడని ఇబ్బంది పెట్టుకోకుండా డాక్టర్ అక్కడికి పోయారంటే మాత్రం మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. For few days sir, one week two వీక్స్లో hand over చేస్తారు సార్.
సరే, ఎంత టైం పడచ్చు మనకి షిఫ్టింగ్కి?
మ్యాక్సిమం వన్ మంత్ అనుకోండి, వన్ మంత్ అటు ఇటు చేసి వన్ మంత్లో అయిపోతుంది. మీరు దయచేసి డాక్టర్లతో కొంచెం కోఆపరేట్ చేయండి. మేము ఏం అడగం, రిక్వెస్ట్, మా రిక్వెస్ట్ అది ఒక్కటే.
గవర్నమెంట్ వాళ్ళు రా డాక్టర్లు రాసిన మెడిసినే లేవు కొన్ని.
లేదండి అంటే స్టాక్ అయిపోతే మనకు ఇంకా థర్టీ బెడెడ్ ప్రొవిజనే ఉంది.
ఒక్కొక్క సందర్భంలో ఉండట్లేదు, స్టాక్ సరిపోవట్లేదు, వచ్చిన స్టాక్ సరిపోవట్లేదు.
ఇప్పుడు థర్టీ బెడెడ్ ప్రొవిజనే ఉంది డ్రగ్స్ కూడా ఇచ్చేది. ఇప్పుడు హండ్రెడ్ బెడెడ్ ప్రొవిజన్ వచ్చేసిన తర్వాత మనకు ఇంకా స్టాక్ ఎక్కువ వస్తుంది
ఇది రాయండి, నువ్వే రాయి. థర్టీ బెడ్ హాస్పిటల్ ఓపెన్ చేసిన బాధ అయింది, హండ్రెడ్ బెడ్ కాదని రాయి. దాని తర్వాత అన్నీ వస్తాయి, నేను తీసుకొస్తాను నీకు. సరే.
సార్. మెడిసిన్స్ వరకు పాత పాతలాగానే ఇస్తున్నారు. హండ్రెడ్ బెడెడ్ కొంచెం పెరిగితే మేము స్టాక్ పెట్టిందంతా మాకు ఇస్తున్నారు. సెంట్రల్ డ్రగ్ స్టోర్స్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా ఇస్తారు, వాళ్ళు లేదు అని చెప్పరు. నైంటీ పర్సెంట్ మాకు డ్రగ్స్ వస్తాయి.
నిన్న పక్కన
ఒక్కసారి
నేను ఎక్కడ తీసుకున్నా?
కనెక్షన్ ఇవ్వలేదు బిల్డింగ్ పేపర్.
कल करंट प्रॉब्लम था क्या कुछ? हाँ, कुछ नहीं था। पेपर में आया परसों ऐसा करंट प्रॉब्लम हुआ। सेकंड में आ गया, प्रॉब्लम नहीं है कुछ भी। आप कब से थे इधर? कल से हैं। परसों कौन है? నువ్వు ఉన్నావా మొన్న? ఏ బతుకుంటే ఏమైనా చేయగలుగుతాం, చచ్చిపోతే ఏం చేస్తాం చెప్పు. మీ అమ్మ నాయన చూసుకోవా? అటు చేయకు ఇంకోసారి. అమ్మ, డాక్టర్స్ బాగా చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారా?
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.